Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. రాజ్ని కావ్య నిలదీస్తుంది, నేనంటే ఎందుకు ఇష్టం లేదు, నాతో మీరు కాపురం చేయలేకపోవడానికి కారణం నాకన్నా ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళని ఇక మీరు చూసుకొని నన్ను వదిలేద్దామంటే ఊరుకునేది లేదు, ఖచ్చితంగా కారణం చెప్పి తీరాల్సిందే అని చెప్పి అడుగుతుంది కావ్య. ఆ మాటలకి ఇక వెంటనే రాజ్ అయితే నువ్వు నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు, నువ్వు నాకు ఎందుకు నచ్చట్లేదో కొన్ని కారణాలు రాస్తాను, చూసి తరించుదు గాని అని చెప్పి అక్కడ ఉన్న బోర్డు మీద ఇక నెంబర్ 1 వచ్చేసి అని చెప్పి రాయబోతూ ఉంటే ఇక అటువైపుగా వెళ్తున్న అప్పటికి ఇక స్వప్న అయితే ఏంటి రూమ్లోంచి ఏవో సౌండ్లు వస్తున్నాయి అని చెప్పి అరుపులు వినిపిస్తున్నాయి ఏంటి అని చెప్పి విండోలోంచి చూస్తుంది స్వప్న. ఇక రాజ్ అయితే నాకు చిన్నప్పటి నుంచి ఎంతగానో ఇష్టమైంది భరతనాట్యం, భరతనాట్యం అంటే నాకు చాలా ఇష్టం. ఆ భరతనాట్యం వచ్చిన అమ్మాయి అంటే నేను నా జీవిత భాగస్వామిని చేసుకోవాలని నా చిరకాల కోరిక. అలాంటి కోరిక నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నాకు తీరలేదు. ఇదే నెంబర్ 1 వచ్చేసి అని చెప్పి రాస్తాడు. ఇక లోపల కావ్య మాత్రం నాకు భరతనాట్యం వచ్చు కదా, ఈయనకి తెలియదు అనుకుంటా, అందుకే భరతనాట్యం రాదని అనుకుంటున్నట్టున్నారు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే ఒక పక్క మళ్ళా నువ్వంటే నాకు ఎందుకు ఇష్టం లేదో తెలుసా, ఎంతసేపు కూడా ఇదిగో ఇలా వితండవాదం పెట్టుకుంటావు, ఏదన్నా తెలిసినా ఏదన్నా కావాలనుకున్నా ముక్కుసూటిగా ఉండి ప్రతిదీ సాధించుకుంటూ ఉంటావు, తప్పు నీదైనా కూడా ఈగో ఉంటుంది నీకు అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నారు, నాకు ఈగో ఉంటుందా అనగానే అవును నీకు ఈగోనే, ఎందుకంటే ఎంతసేపు నీ పంతమే నెగ్గాలి, నాతో ఎప్పుడు వితండవాదానికి దిగుతూ ఉంటావు, అందుకే నాకు ఈ విధంగా కూడా నువ్వు నచ్చట్లేదు అని చెప్పి సెకండ్ పాయింట్ రాస్తాడు. ఇక అదేవిధంగా అనేక రకాల కారణాలన్నీ కూడా మూటగా పెట్టుకొని ఇక రాజైతే కావ్యని ఇదిగో ఇవే కారణాలు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఎప్పుడు కూడా నిన్ను దగ్గరికి తీసుకోకపోవడానికి కారణం ఇదే అని చెప్పి రాయడంతో అటువైపుగా వెళ్తున్న స్వప్న అంటే ఈ భరతనాట్యం మూలంగా రాజ్ ఇక కావ్యని ఇక వదిలేద్దాం అనుకుంటున్నాడా, అసలు భరతనాట్యం వచ్చేదే కావ్యకి, అసలు నాకు రానే రాదు, అలాంటిది ఇప్పుడు ఈ విషయాలు మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పి ఇంకా అక్కడే ఉండి వింటూ ఉంటుంది.
ఇక కావ్య అయితే నా సహనం అంతా పోయిందండి, మీరు చెప్పినట్టే మీకు నచ్చట్లేదు అన్నప్పుడు ఈ ఇంట్లో ఉండి నేను దండగా, ఎందుకంటే మీ మనసులోనే స్థానం లేనప్పుడు ఈ ఇంట్లో నాకు స్థానం ఉంటుందనుకోవడం నా పిచ్చితనం కదా అనగానే, అది నాకు తెలియదు, నీ ఇష్టం, ఇంట్లో ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో, అంతేగాని నన్ను ఎదిరించినట్లు, నా వెనకాల వచ్చి ఫాలో చేస్తున్నట్టు, నన్ను నిలదీస్తున్నట్టు ఈ రకమైన మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి ఇక కావ్య మీద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ అరుపులకి ఇక వెంటనే కూడా అపర్ణ వస్తుంది రూమ్లోకి. ఇక డోర్ కొట్టి లోపలికి వచ్చి రాజ్ వంక చాలా సీరియస్గా చూస్తుంది. మమ్మీ అది అనగానే, ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, ఇక కష్టపడి కష్టపడి వచ్చి ఇంట్లో ఇక రెస్ట్ తీసుకుంటున్న నాన్నగారు ఉన్నారు, అలాగే ఒకవైపు ఇక నీకు అత్తగా ఉంటూనే ఇక వెనక వెనకాల ఎసరు పెడుతూ ఎక్కడ దొరుకుతారో అక్కడ పట్టుకొని ఆడించాలి అనుకునే ఒక పక్క రుద్రాణి ఉంది. ఇంతమంది ఉంటే కూడా కొంచెం కూడా సెన్స్ పనిచేయట్లేదురా రాజ్. ఇప్పుడు ఈ టైంలో నువ్వు కావ్య ఎందుకురా గొడవ పడుతున్నారు, దేనికి అంత గట్టి గట్టిగా కేకలు వేసుకుంటున్నారు అని చెప్పి అడుగుతుంది. ఇక ఆ మాటలకి ఇక వెంటనే రాజు అయితే తలదించుకుని ఉంటాడు. ఏంటండి తలదించుకుని ఉంటున్నారేంటి, నాకు చెప్పినట్టే అత్తయ్య గారికి కూడా చెప్పండి, నేనంటే మీకు ఇష్టం లేదన్నారు కదా, ఎన్నో రకాల కారణాలు చూపించారు కదా, అవన్నీ కూడా అత్తయ్యకి చెప్పండి అనగానే, ఇదిగో కళావతి అని చెప్పి సీరియస్గా చూడగానే, ఏంట్రా కళావతి కరెక్ట్గానే అడుగుతుంది కదా, గొడవ దేనికి పడుతున్నావో కారణాలేంటో నాకు తెలియాలి అనగానే, ఇక వెంటనే ఆయన ఎందుకు చెప్తారు అత్తయ్య గారు, ఆయన ఎందుకు చెప్పాలి, ఆయన ఎప్పుడు కూడా చెప్పరు, మనం అడిగినా ఆయనకి ఇష్టం ఉండదంట, ఆయనను నిలదీయకూడదంట, ఆయన్ని ఒక్క మాట కూడా కనీసం మనం నోరెత్తి అడగకూడదంట అనగానే, ఇదిగో కావ్య డొంక తిరుగుడుగా నువ్వెందుకు చెప్తున్నావు, నాకు అర్థమయ్యేలాగా చెప్పు అనగానే, ఇక ఆఫీస్ అని పొద్దున్నెళ్ళి రాత్రికి వస్తున్నారు మీ అబ్బాయి, అసలు పొద్దున్నెళ్ళి రాత్రికి వస్తుంటే ఎవరైనా కూడా ఏమనుకుంటారు, చాలా కష్టపడి వస్తున్నారేమో పాపం అని చెప్పి అందరం అనుకుంటున్నాం, కానీ ఆయన చేసేది ఆఫీస్లో వర్క్ కాదు అత్తయ్య, ఇక ఆయన జీవితంలోనే శ్వేత అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయితోనే టైం అంతా స్పెండ్ చేసి ఇదిగో ఈ టైంకి వస్తున్నారు, ఏంటని నేను నిలదీస్తే నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఏదైనా రోజు నిన్ను వదిలేస్తాను కదా, నువ్వు నాకు అడిగే హక్కు లేదు అంటున్నారు అత్తయ్య గారు అని చెప్పి కావ్య చెప్తుంది. ఆ మాటలకి అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఇక అలానే వింటూ ఉంటుంది. ఇంకా రాజు అయితే, ఏంటి నీ వైపే మొత్తం పెట్టుకొని చెప్తావేంటి, నా వైపు గురించి కూడా ఆలోచించు మమ్మీ, నాకు ఈ కళావతి అంటే ఎప్పుడు ఇష్టం లేదన్న సంగతి నీకు తెలుసు కదా, ఇప్పుడు కొత్తగా నేను నీ భార్యని నీ మెడ నా చేత్తో నీ మెడలో నా మెడలో నీ చేత్తో తాళిని కట్టించుకున్నాను, అందుకని నువ్వు ఎక్కడికి వెళ్ళినా చెప్పే హక్కు అడిగే హక్కు నాకుందని నన్ను పట్టుకొని నిలదీస్తుంది మమ్మీ, నేనేమీ తప్పు చేయట్లేదు, హెల్పే చేస్తున్నాను అనగానే, ఏం హెల్ప్ చేస్తున్నావు రాజ్, మరి నేను ఇందాక అడిగినప్పుడు సైలెంట్గా ఎందుకున్నావు, ఏ తప్పు చేయనోడివైతే సూటిగా చెప్పు అనగానే, శ్వేత నా ఫ్రెండ్కి ఇక తనకి తన భర్త మూలంగా చాలా అపాయం ఉంది. వాళ్ళిద్దరూ చాలా రోజులుగా ఇక ఇద్దరు డైవర్స్ తీసుకుందామని అనుకుంటున్నారు. ఆ విషయంలో ఇక శ్వేతకి అండగా నుంచున్నాను. తనకి ఇక అలాగే తన భర్త నుంచి అపాయం ఉందని తెలుసుకొని తన్ని రాత్రనగా పగలనక తను ఫోన్ చేసినప్పుడు వెళ్ళి కాపాడుతున్నాను. అంతే మమ్మీ, అంతకు మించి నేను ఏమీ చేయట్లేదు. అయినా ఈ కళావతి మాత్రం నాకు ఎప్పటికీ సెట్ కదా మమ్మీ. అందుకే తనకి నువ్వు నాకు ఏ రకంగా ఇష్టం లేదు అని చెప్పి నన్ను కారణాలు అడిగితే ఇదిగో ఈ కారణాలు చెప్పాను. నువ్వేనా చెప్పు మమ్మీ, నాకు చిన్నప్పటి నుంచి భరతనాట్యం వేసే వాళ్ళన్నా భరతనాట్యం అన్నా చాలా అభిమానం. నా ఇంటిలోకి నా మనసులోకి నాట్యం తెలిసిన అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. అది కూడా ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ కూడా ఈ కళావతి మూలంగా అన్నీ కూడా నాశనం అయిపోయినాయి. నా కలలన్నీ కూడా కరిగిపోయినాయి అని చెప్పి రాజు అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అది అత్తయ్య గారు అనగానే, కావ్య ఏంటి ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఏం మాట్లాడాలనుకున్నా రేపొద్దున్న మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు రాత్రి, ఈ రాత్రి వేళలో మీ ఇద్దరు ఇలా చిర్రుబుర్రులాడుకుంటూ అందరికీ తెలిసేలాగా మాట్లాడుకుంటే మనమేరా పలచనైపోయేది. అయినా శ్వేత అన్న అమ్మాయిని హెల్ప్ చేస్తున్నాను, నా ఫ్రెండు, తనకి నేను అండగా ఉంటున్నాను అని రెండు ముక్కలతో తేల్చే విషయాన్ని ఇంత పెద్ద గొడవగా ఎందుకు పెట్టుకుంటున్నారు అనగానే, అది కాదు అత్తయ్య గారు, ఈయన మొన్న కూడా హాస్పిటల్లో శ్వేత అన్న అమ్మాయిని ట్రీట్మెంట్ ఇప్పించి ఆ అమ్మాయికి కాబోయే భర్తగా ఇక సైన్ చేశారు. మరి ఆ విషయం ఏంటో అడగండి అనగానే ఇక వెంటనే రాజు అయితే, మమ్మీ నీకు తెలిసిందే కదా, ఈ రోజుల్లో ఏమన్నా చిన్న ఇంజ్యూరీ జరిగితే చాలు హాస్పిటల్లో పెద్ద పెద్ద విషయంలా క్రియేట్ చేసి పోలీస్ కేసుల వరకు వెళ్ళమంటారు. ఇక అప్పుడు వరకు వెళ్తే ఈ లోపల ప్రాణాలే పోతాయి. అందుకే తనకి రిలేషన్ అని చెప్పి తనకు కాబోయే భర్తనని చెప్పి ఇక అబద్ధం ఆడి తనకి ట్రీట్మెంట్ చేయించాను. చెప్పు మమ్మీ, ఈ విషయంలో నేను తనని ఏమైనా మోసం చేస్తున్నానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏది ఏమైనా ఇప్పుడు వరకు గొడవ జరిగింది కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. ఏ రోజు కూడా కళావతి నువ్వు నా భార్యవి కాలేవు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు నచ్చే క్వాలిటీస్ నీలో లేవు అని చెప్పి మొహం మీద రాజ్ అంటాడు. ఆ మాటలకి కావ్య చాలా బాధపడుతూ ఇక వెంటనే కూడా ఇక నేను ఇక్కడ ఎందుకు ఉండాలి, మీకు ఇష్టం లేదు, మీ మనసులో స్థానం లేదు, అందుకని ఇక నేను ఈ ఇంట్లో ఉండే కంటే నా పుట్టింటికి వెళ్ళిపోతేనే చాలా మంచిది అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడికి ఆ అపర్ణాదేవి అంటుంది, చూడు కావ్య, ఏదో జరిగింది, ఏవో గొడవలు అయినాయి, అన్నీ కూడా మర్చిపోయి ఇక శ్వేత తన ఫ్రెండ్ అని చెప్తున్నాడు కదా, నువ్వు సర్దుకొని ఉంటే కాపురం జరుగుతుంది, అంతేగాని పంతానికి పోయి పుట్టింటికి వెళ్ళిపోతానంటావేంటి, వాడి గురించి తెలిసిందే కదా అనగానే, ఇంతకాలం అలాగనే ఉంటున్నాను అత్తయ్య గారు, కానీ ఆయన మొహం మీద నీ అభిరుచులు నా అభిరుచులకు అనుగుణంగా నువ్వు లేవు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి మొహం మీద నా మొహం మీద చెప్తున్నా కూడా ఇంకా ఇక్కడే ఉంటే ఏం లాభం అత్తయ్య గారు అనగానే ఇక వెంటనే రాజ్, నువ్వు చెప్పే విషయానికి నువ్వు చేసే పనులకి ఏమాత్రం సంబంధం లేదు. మరి నీకు అంత నచ్చనప్పుడు కావ్య అంటే ఎందుకు ఇష్టంగా ఉంటున్నావు? కావ్యతో పాటు కలిసి ఒక రూమ్లో ఎందుకు ఉంటున్నావు? అప్పుడే నచ్చనప్పుడే నీకు అభిరుచులకి అనుగుణంగా లేనప్పుడే పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పాల్సింది, అంతేగాని ఇప్పుడు చెప్పడం ఏంటి కొత్తగా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఆ మాటకి సైలెంట్ అయిపోతాడు. చూడు రాజ్, నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా పెళ్లి చేసుకున్నావు. పెళ్లి చేసుకున్నాక భార్య విషయంలో లోపాలుంటే నువ్వు లోపం విధంగా మాట్లాడాలి తప్పించి నీకు అనుగుణంగా లేదని, నీ టేస్ట్కు తగ్గ లేదని ఇన్నాళ్ళ తర్వాత వదిలేస్తానంటే ఒక ఆడదానిగా నేను చూస్తూ ఊరుకోను. ఇంతవరకు నువ్వు ఏ తప్పు చేయలేదనే నమ్మకంతో నీ మాట విని కావ్యని అరుస్తున్నాను. కానీ ఇప్పుడు మొత్తం వింటే నాకు నీ వైపు నుంచే తప్పు కనిపిస్తుంది. ఎందుకంటే ముసుగేసుకొని పెళ్లి చేసుకుంది అనే నెపంతో నాకు కూడా ఇప్పటి వరకు కావ్య మీద ఎప్పుడు కూడా ఒక అభిప్రాయం ఏర్పడలేదు. కానీ రోజు రోజుకి రోజు రోజుకి కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటే నేను కూడా కావ్య విషయంలో తప్పు చేశానని నాకే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా కావ్య ఎవరిని నొప్పించదు. పెళ్ళి అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు తనది తప్పు అయినా తప్పు కాకపోయినా క్షమాపణ అడిగే గుణం గలది. ఎవరికి ఏం కావాలో అన్నీ కూడా అందరికీ సమకూరుస్తుంది. అంతెందుకు, తాతయ్య గారన్నా ఇక మామయ్య గారన్నా అత్తయ్య గారన్నా పెద్దలంటే చాలా గౌరవ మర్యాదలు గలది. ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నా నా కోడల్ని నేను వెనక పెట్టానే అని గిల్టీగా ఫీల్ అయ్యి ఇప్పుడిప్పుడే నేను బయటకు వస్తుంటే నువ్వేమైందిరా, నీ కళ్ళు మూసుకుపోతున్నాయా? మంచి బంగారం లాంటి భార్యని వదులుకుంటానంటావేంటి, నీకేమైనా పిచ్చా అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది అపర్ణ. ఆ మాటకి ఇక వెంటనే ఎంతైనా కూడా నా మనసుకి నచ్చకపోతే నేను కాపురం చేయలేను మమ్మీ. ఈ విషయం నువ్వు ఒకసారి నన్ను అడిగావు, నువ్వు ఈ రకంగా తనతో క్లోజ్గా ఉంటున్నావు, తన మనసుకి దగ్గరైపోతే తను రేపొద్దున్న నిలదీసిద్ది అన్నావు. అదే నిలదీయడం ఈరోజు నిలదీస్తుంది అనుకో. ఇక నేను ముందే చెప్పాను, నా మనసులో అయితే తను లేదు, తన మనసులో నేనుంటే నేనేమీ చేయలేనని అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పటికే స్వప్న చాలా వరకు ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ చివరాఖరికి ఇద్దరు విడిపోయే సిచ్యువేషన్ వచ్చేస్తుందని అర్థం చేసుకుంటుంది. ఇక వెంటనే ఈ విషయం ఖచ్చితంగా నేను చెప్పాలి, చెప్పకపోతే కావ్య మీద ఇక రాజ్కి ఎప్పటికీ ప్రేమ రాదు అని చెప్పి ఇక మనసులో అనుకొని వెంటనే కూడా అక్కడికి ఎంటర్ అవుతుంది స్వప్న. స్వప్నం చూసి ఇక కావ్య అలాగే అపర్ణ రాజ్ ముగ్గురు కూడా ఇక సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయిన వెంటనే కూడా డోర్ని తీసుకొని ఇక డోర్ని లాక్ చేస్తుంది స్వప్న. ఏమైంది ఏమైంది కావ్య, ఎందుకు బాధపడుతున్నావు? ఏ నిజం అనేది నిప్పు లాంటిది, ఏ రోజైనా ఖచ్చితంగా తెలిసి తీరాల్సిందే. ఇంకా నీ మనసులో పెట్టుకొని ఇంకా ఎందుకే నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు అని చెప్పి అంటుంది స్వప్న. ఇక వెంటనే ఏం నిజం ఏం నిజం ఏం నిజం దాచిపెట్టింది కావ్య అని చెప్పి అపర్ణ అడగగానే అది అత్తయ్య గారు, నిజంగా చెప్పాలంటే మా అమ్మ చాలా పెద్ద తప్పు చేసింది. ఆ తప్పుకి ఇగో ఇప్పటి వరకు ఈ రోజు వరకు కావ్య ఇంత ఘోరంగా బాధలు పడుతుంది అన్న సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. నా సుఖం ఏదో నేను చూసుకుంటున్నాను తప్పించి కావ్య జీవితంలో ఇలాంటి విషయాలు జరుగుతున్నాయని కానీ అసలు రాజ్కి కావ్య మీద ప్రేమ లేదని కానీ నాకు ఇప్పుడే తెలిసింది. అందుకే ఈ విషయాన్ని ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇప్పుడే అడుగుతున్నాను అనగానే కావ్య వెంటనే ఇక స్వప్నక్క అనగానే చాలు, నువ్వు ఇక కుటుంబ గౌరవం గురించి అమ్మ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ జీవితం నీ కాపురం మునిగిపోతూ ఉంటే ఒక అక్కగా చూస్తూ ఊరుకోలేనే నేను అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఏం జరిగిందో చెప్పు స్వప్న, కావ్య నువ్వు నోరు మూసుకోనుండు, స్వప్న ఏం చెప్తుందో చెప్పాలి అని చెప్పి అనగానే ఇదిగో ఇదిగో రాజ్, నేను నీకు ఒక విషయం అడుగుతున్నాను, ఖచ్చితంగా ముక్కు సూటిగా నిజమే చెప్పు అనగానే చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి రాజ్ సీరియస్గా అడుగుతాడు. అదే ఆ రోజు నువ్వు నన్ను ఇష్టపడ్డావు కదా అనగానే అదంతా ఒకప్పుడు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు అనగానే ఏమి చూసి ఇష్టపడ్డావు, ఒక్క నిమిషం, అప్పుడు నన్ను ఏమి చూసి ఇష్టపడ్డావు అనగానే అది నాకు ఎంతో ఇష్టమైన భరతనాట్యం నీకు వచ్చని ఇష్టపడ్డాను అని చెప్పి అంటాడు. నాకు నిజంగా భరతనాట్యం వచ్చని అనుకుంటున్నావా అనగానే వచ్చు కాబట్టే కదా ఆ రోజు నాట్యం చేశావు, అదే కదా నేను చూసి నిన్ను ఇష్టపడ్డాను అనగానే ఇక వెంటనే చూసావా కావ్య, నీకు నచ్చినట్టుగా నువ్వు ఇంతకాలం ఉంటున్నావేమో అనుకున్నాను కానీ ఒక అబద్ధం జీవితంలో ఉంటున్నావని నేను అస్సలు అనుకోలేదు. నిజానికి అసలు భరతనాట్యమే రాందే నాకు, నిజంగా ఆ రోజు నాట్యం చేసిందే కావ్య. ఆ సంగతి మీకు ఎంతవరకు తెలియదన్న సంగతి నాకు ఇప్పటి వరకు తెలియదు. అసలు ఇక మా అమ్మ మీకు నాట్యం ఇష్టమని తెలుసుకుంది, తెలుసుకొని మీతో నాకు ఎలాగైనా పెళ్లి చేయాలని నిశ్చయించుకొని కావ్య ద్వారా అక్కడ నాట్యం చేయిస్తూ అక్కడ పక్కనే తనని చూసి నాకు నాట్యం చేయమని చెప్పగానే కావ్య నీడని చూసి మీరు ఇష్టపడ్డారు, ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అదే జరిగింది రాజ్, ఇక అంతకు మించి ఇంకా ఏమీ జరగలేదు. నిజానికి మా చెల్లి కావ్య భరతనాట్యంలో చాలా గిఫ్ట్లే వచ్చాయి. అది చిన్నప్పటి నుంచి భరతనాట్యంలో అందరికంటే బాగా చేస్తుందని దానికి చాలా బహుమతులే వచ్చాయి. అవన్నీ ఇంట్లో ఉన్నాయి, కావాలంటే రేపే వెళ్ళి అన్నీ మీకు చూపిస్తాను దగ్గరుండి. దానికి ఒక అవార్డు కూడా వచ్చింది, నంది అవార్డు కూడా వచ్చింది. ఏ కావ్య చెప్పు వెంటి, ఇప్పటికీ కూడా అలానే చూస్తూ ఉండిపోతావా అనగానే ఇక వెంటనే రాజ్ అయితే ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి షాక్ అయిపోతాడు. ఏంటి రాజ్, ఇంత చెప్పినా నీకు నమ్మకం కుదరకపోతే నా కడుపులో ఉన్న బిడ్డ అనగానే వెంటనే అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క, నా జీవితం గురించి నువ్వెందుకు ప్రామిస్ చేస్తున్నావు? నిజానికి నిజమే, నాకు నంది అవార్డు కూడా వచ్చింది, నాకు భరతనాట్యం వచ్చు, భరతనాట్యం అంటే చిన్నప్పటి నుంచి నాకు పిచ్చి, అందుకే భరతనాట్యం నేర్చుకున్నాను అని చెప్పి కావ్య నిజం ఒప్పుకుంటుంది. ఇక వెంటనే రాజు అయితే, మరి ఈ విషయం ఎంతకాలం ఎందుకు దాచావు నా దగ్గర అని చెప్పి అనగానే, మీకు అంతగా ఇష్టమని నాకు ఎప్పుడూ తెలియదండి, మీరు ఇదే విషయం మీరు పెళ్లి తర్వాత వెంటనే అడిగితే నిజానికి చెప్పేదాన్నేమో, కానీ ఆ విషయాలన్నీ అప్పుడే మర్చిపోయాను. ఇక మన ఇద్దరం కూడా బాగానే ఉంటున్నాం కదా అని చెప్పి నేను మామూలుగానే ఉంటున్నాను తప్పించి నా ఆలోచనలు నా అభిరుచులు మీరు ఏ రోజు నా పక్కన కూర్చొని అడిగారు నేను నిజం చెప్పడానికి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, ఇంకేమైంది రాజ్, నువ్వేమైతే కోరుకున్నావో అదే నీ భార్యకి వచ్చని అంత కరాఖండిగా చెప్తుంది. నీ మనసుకి ఇంకనైనా నిజంగా కావ్య మీద ప్రేమ పుడితే ఇప్పటికైనా నీ భార్యగా అంగీకరిస్తే మన ఇంటికి చాలా మంచిది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే మనసులో ఇంతకాలం నీకు నాట్యం రాదని, నువ్వు నా అభిరుచులకి అనుగుణంగా లేవని, నేను ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకుంటే అనుకోకుండా నా లైఫ్లోకి వచ్చావని నేను ఎంతగానో నిన్ను దూరం పెట్టాను. నిజానికి నిన్ను చూస్తుంటే నాకు నేనే చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా అందరికీ సహాయం చేస్తావు, అవతల నుంచి సహాయం కోరవు, ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడతావు. నేను కూడా అంతే, ఏదున్నా ముక్కుసూటిగా మాట్లాడతాను అంతే. అంతకు మించి నీ గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ నిజానికి నిన్ను నేను చూసి ప్రేమించాను అన్న సంగతి ఇప్పుడే తెలిసింది. ఆ నీడ నీదేనని నాకు తెలిసింది అని చెప్పి సెల్ ఫోన్లో నీడని చూపిస్తాడు రాజ్. ఇక అపర్ణ అలాగే స్వప్న, కావ్య ముగ్గురు చూసి ఆశ్చర్యపోతారు. ఈ నీడని నేను ఎంతగానో ఎప్పటి నుంచో నా మనసులో పెట్టుకొని నేను ప్రేమించాను. కానీ నిజానికి ఇక స్వప్న అని తెలిసినాక స్వప్నని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ స్వప్న రాహుల్ని ఇష్టపడుతుందని, రాహుల్తో పెళ్లి మానుకొని ఇక పెళ్లి పీటల మించి రాహుల్ కోసం వెళ్ళిపోయిందని తెలిసినాక నేను ఎంతగానో బాధపడ్డాను అని చెప్పి రాజ్ అయితే చెప్తాడు. ఆ మాటలకి కావ్య అలానే ఉండిపోతుంది. ఇక వెంటనే రాజ్ అయితే, ఇదిగో కళావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా మనసులో నిండా ఉన్నావని ఇప్పటికి నిన్ను ఏ రకంగా ప్రూవ్ చేసుకోమంటావు అని చెప్పి కళ్ళమట నీళ్ళు పెట్టి చెప్తాడు. ఆ మాటకి వెంటనే కూడా అపర్ణ, ఇక మీ ఇద్దరు కూడా ఒకరికి మీద ఒకరికి చాలా ప్రేమ ఉన్నా ఎవరు కూడా ఇప్పటి వరకు ఒకరి మనసు ఒకరు ఇచ్చి చెప్పుకోలేదు. ఇక మీరిద్దరు కూడా ఈరోజు మీ ఇద్దరు మంచిగా మాట్లాడుకొని రేపొద్దునకి ఇద్దరు ఒక్కటైపోయి నాకు కలవాలి. పద స్వప్న, మనం చెప్పేది చెప్పాము, ఇక వాళ్ళ ఇష్టం అని చెప్పి ఇక అపర్ణ అలాగే స్వప్న ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. ఇక రాజు అయితే కావ్య దగ్గరికి వస్తాడు. నిజానికి కళావతి, నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఎందుకంటే నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు భరతనాట్యం అంటే ఇంకా ఇష్టం. ఆ ఇష్టాన్నే ఈ ఇష్టంతో ఇక ముడివేసి నువ్వంటే ఇష్టం లేదని చెప్పాను, కానీ నీకు భరతనాట్యం వచ్చని చెప్పి నాకెందుకు చెప్పలేదు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి వెంటనే ఇక కావ్య, నిజానికి నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాను, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని, మీకు నిజంగా మీకు ఇష్టమైంది నా దగ్గర నేను భరతనాట్యం చేస్తానన్న సంగతి నాకు తెలియదండి. అందుకే ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఈ విషయాన్ని మీ దగ్గర చెప్పవలసిన అవసరం రాలేదు అని చెప్పి కావ్య అంటుంది. సరే, ఇక నుంచి నువ్వు నేను ఇద్దరం కూడా జరిగినవన్నీ మర్చిపోయి కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలి. మనసులో ఎప్పుడు కూడా ఎలాంటి బాధ వచ్చినా నా దగ్గర చెప్పుకోవాలి అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే రాజ్ అయితే కావ్యని దగ్గరకు తీసుకొని హక్ చేసుకుంటాడు. మనసు నిండా కూడా ప్రేమతో ఇక ఈరోజు మన ఇద్దరం కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, మన ఇద్దరి మధ్యలోకి ఎవరు వచ్చినా కూడా ఇక ఎవరు రాలేనంత దగ్గర మనం అయిపోవాలి అని చెప్పి కావ్యతో ఇక చాలా మంచిగా మాట్లాడతాడు రాజ్. ఇక వెంటనే లోపల రాజ్ అంతరాత్మ బయటికి వస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక మిర్రర్లోంచి బయటకు రాగానే ఒక్క లుక్ వేస్తాడు పక్కకి రాజ్. ఇక వెంటనే ఏంటి చాలా ప్రేమ వస్తున్నట్టు అనిపిస్తుంది, చూస్తుంటేనే తెలిసిపోతుంది అనగానే, ఏంట్రా ఈ టైంలో ఎందుకు వచ్చావు అనగానే, మరి నీకు మనసులోంచి ప్రేమ పొంగికొచ్చినప్పుడల్లా నేను బయటకు వచ్చి నాతో నువ్వు షేర్ చేసుకుంటూ ఉంటావు కదా, అందుకే వచ్చాను అనగానే కావ్య ఎవరితోనండి ఏమిటి మాట్లాడుతున్నారు అనగానే, ఏమీ లేదులే, నీ గురించే నా మనసులో నేను నా మనసుతోనే మాట్లాడుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఏమో మీరంతా కూడా విడ్డూరంగా మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పి పక్క పక్కకి చూస్తూ ఉంటే, ఏం లేదు కళావతి, నా మనస్సాక్షితోనే నేను మాట్లాడుతున్నాను, నీ మీద నాకు ఎంత ప్రేమ ఉందో ఇక ఎవరికి చెప్పుకోలేక నా మనస్సాక్షితో షేర్ చేసుకుంటున్నాను అని చెప్పి ఇక కళావతిని దగ్గరకు తీసుకుంటాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.